Harihara Veeramallu cinema already utter flop అని చెప్పి పెద్ద ఎత్తున రివ్యూస్ ఎక్కడ చూసినా నెగిటివ్ టాక్ అనేది వినపడతా ఉంది. ఇటువంటి సందర్భంలో హరిహర వీరమల్లుకు సంబంధించి సక్సెస్ మీట్ అని చెప్పి ఏర్పరిచారు. ఆ సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని చెప్పుకోలేకపోతున్నాడు. కానీ కాకపోతే ఇది ఒక గొప్ప సినిమా తీసాం మేము, హిస్టరీలో నిలిచిపోయే సినిమా, మేము చెప్పాలనుకున్న కథ వేరు, అది బాగా చెప్పాము. శంకరాభరణం లాంటి రేంజ్తో, ఆ రేంజ్తో క్లాసిక్తో పోల్చుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఓకే, ఆయన సినిమాని ఆయన పోల్చుకోవటంలో, ఆయన సినిమాని ఆయన గొప్పగా చెప్పుకోవటంలో అస్సలు తప్పే లేదు. అది ఆయనకే నచ్చుండొచ్చు, ఆయన ఇంకా అది గొప్పగా తీస్తున్నాము, గొప్పగా తీసామని చెప్పి ఎప్పటికైనా బిలీవ్ చేయొచ్చు, అది ఆయన పర్సనల్ ఒపీనియన్. ఇక పబ్లిక్లోకి వచ్చిన సినిమా పైన పూర్తి స్థాయిలో పబ్లిక్ ఒపీనియన్ చెప్పాల్సిన బాధ్యత కూడా పబ్లిక్ కూడా ఉంటుంది. Because ఎందుకంటే మేము చూసాము, మా ఒపీనియన్ ఇది, మాకు నచ్చలేదని ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్పుకోవడం ఆ స్వేచ్ఛ కూడా ఉంది. దీనిపైన సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో బాయ్కాట్ అనేది ఒకటి బాగా ట్రెండ్ చేసాం, బాయ్కాట్ హరిహర వీరమల్లు అని. దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా పేరు ఎత్తకపోయినా కానీ బాయ్కాట్ చేస్తారంట. ఎవరు బాయ్కాట్ చేస్తే ఏమైంది, నాకేం ఫరక పడదు, నేనే నన్ను ఇంకా మీరు పూర్తి స్థాయిలో నన్ను అచీవ్ చేసిన వాళ్ళ చూపిస్తున్నారు, ఇంత నేను సాధించానని నాకే గర్వంగా ఉంది, నేనున్నదానికి పూర్తి స్థాయిలో మీరు అనుక్షణం నా మీద నెగిటివ్ చేస్తుంటే నాకే ఇంకా రోజు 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 పుషప్ అవుతా ఉన్నాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే మళ్ళీ వెంటనే పవన్ కళ్యాణ్ గారు భరించలేక ఈ నెగిటివిటీ చేస్తున్నారని ఏదో ఆ ఫోబియాలోకి వెళ్ళిపోతున్నాడు. కానీ ఆయన గొప్ప సినిమా తీస్తే ఎంతమంది నెగిటివిటీ చేసినా కూడా హిట్ అయింది. ఆయన గొప్ప సినిమా ఏం తీయలా, అంటే స్టోరీ పరంగా ఆయన మొఘలులు అది ఇది అని చెప్పి గొప్ప డైలాగ్ హిస్టరీలో ఎలా ఉంది అది ఇది అని చెప్పుకుంటున్నాడేమో కానీ సినిమామ్యాటిక్గా తీసే విధానంలో మాత్రం ఫెయిల్ అయ్యారు. వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఆయన అభిమానుల్ని ఎలా వాడుకుంటున్నాడు, ఎలా రెచ్చగొడుతున్నాడు చూడండి.
దీనికి first thing let me tell you, అంటే ఇది ఎందుకు నా అభిమానులు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి, మీరు అంత సున్నితంగా ఉండకండి అయ్యా. మీరు ఆ, మీరు అంత సున్నితంగా అయిపోతారండి. అందరు కూర్చొని ఇట్లా పళ్ళు కొరికేసుకుని వీళ్ళు మాట్లాడేస్తున్నారండి. ఈజీగా ఉండండి, తేలిగ్గా ఉండండి. దెబ్బతే ఇది నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ, మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని. అంతేగాని కూర్చోబెట్టి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి. అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి. అట్లా ఎట్లా దాడి చేయాలో అలా చేయండి. నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవలేయండి. This is not about Pawan Kalyan. This is not about Mister A M Ratnam. This is not about Jyothi Krishna.
విన్నారా? తిరిగి కొట్టండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు.
ఎవరైతే కానీ ఈ సినిమా పైన నెగిటివ్ ఏదైనా కామెంట్ చేస్తే మీరు ఇట్లా పెట్టుకొని ఉండొద్దు, నన్ను కదా తిట్టేది అని చెప్పి సింపతి గెయిన్ మాటలు మాట్లాడుతూ వాళ్ళని రెచ్చగొట్టడానికి ఏం మాట్లాడాడు? వెంటనే నన్ను కదా తిట్టేది, మీరేం మీరు సైలెంట్గా ఉండండి, మీ పని మీరు చేసుకోండి అంటూనే వాళ్ళని పూర్తి స్థాయిలో మౌలు చేస్తూ వెంటనే తిరిగి కొట్టండి, ఏముంది మీరు పూర్తి స్థాయిలో మీరు నా గట్టిగా మాట్లాడండి, తిరిగి కొట్టండి, ఎట్లా కొట్టాలో అట్లా కొట్టండి అంటే ఒక దాడి చేయమని ఈయన ప్రేరేపిస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు మీరు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు అంటే మీ సినిమాని కూడా పూర్తి స్థాయిలో జనాలు ఎవరు రివ్యూలు చెప్పకూడదు, జనాలు ఎవరు బాగుంది బాగలేదని చెప్పకూడదు, వాళ్ళ స్వేచ్ఛ కూడా సినిమా పైన చూపించకూడదు. అంతకాడి సినిమా మీరే తీసి మీరే చూసుకోండి. రోజు ఇదిగో నేను మూడు వందల కోట్లు పెట్టి తీశాను, ఐదు వందల కోట్లు పెట్టి తీశాను అని చెప్పి మీరే ఒక సినిమా పెట్టుకుని మీరే చూసుకోండి. ఇక క్లైమాక్స్లో మాట్లాడతారు ఈ సోషల్ మీడియా ఈ ట్రోల్స్ వీటన్నిటి గురించి. ఎందుకు మనకున్నది ఈ జన్మే, ఎందుకు హేట్ రేట్ ఇవన్నీ పెంచుకోవడం సోషల్ మీడియాలో? అక్కడికి వెళ్తే పూర్తి స్థాయిలో వాళ్ళని వీళ్ళని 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 నెగిటివిటీ చేసుకోవటం, ప్రేమ ఎక్కువ చూపించడం, నెగిటివిటీ ఈ నేను భరించలేను, మనకుంది చిన్న జీవితం, ఆ జీవితాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదించాలి, నెగిటివిటీ ఎందుకు ఐదు అని చెప్పి మళ్ళీ ఎట్లా అంటారు. ఒక్క స్టాండ్ మీద ఉండండి సార్. కనీసం మాట్లాడేటప్పుడు మీ ఏదైతే మీ సక్సెస్ మీట్లో నా సినిమా బాయ్కాట్ చేస్తారా మీరు, చేసుకోండి నాకేం ఫరక పడదు అని చెప్పి ఆ మాట అన్నారు. ఓకే ఫైన్, అది బాయ్కాట్ చేశారు అనుకుందాం. వెంటనే మీ సినిమా ఏదైతే ఇట్లా బాయ్కాట్ చేస్తారా అని భరించలేక మళ్ళీ మీ ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం, మీరు తిరిగి కొట్టండి, మీరు ఇంతే చేయండి, మీరు ఇట్లాగే దాడులు చేయండి అని చెప్పి మీ ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం. మళ్ళీ వెంటనే ఇంకొక ఐదు నిమిషాల్లో సోషల్ మీడియాలో నెగిటివిటీ పాజిటివిటీ ఇవన్నీ నేను పట్టించుకోను, అవన్నీ పూర్తి స్థాయిలో అట్లా ఉండకూడదు, సోషల్ మీడియా అనేది పూర్తి స్థాయిలో మంచితనంగా ఉండాలి, మనందరం పూర్తి స్థాయిలో ఉన్నదే చిన్న జీవితం అని చెప్పి మళ్ళీ ఇట్లా మంచి మాటలు. అసలు నిజంగా మీ స్పీచ్లేందో మీరేందో నిజంగా అస్సలు అర్థం కాదు, అస్సలు అర్థం కాదు. బహుశా పవన్ కళ్యాణ్ గారు ఈ సక్సెస్ మీట్లో మీరు చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, పూర్తిగా ఆ సక్సెస్ మీట్ చూసినా కూడా ఎవరికి సగం మందికి అర్థమై సగం మందికి అర్థం కాదు. నేను గొప్ప సినిమా తీశాను, అది మీరు సోలాపోయారు, దాని మీద విమర్శలు చేసేవాళ్ళు మీరే ఒకసారి మళ్ళీ చూసుకోండి. ఆ సినిమా గొప్ప సినిమా, హిస్టరీలో నిలిచిపోయే సినిమాని తీశాను, సినిమా కలెక్షన్లతో పని లేదు, సినిమాకి మంచి అప్రిషియేషన్ వచ్చినా పని లేదు, కానీ నేను తీసింది మాత్రం గొప్ప సినిమా. అప్రి అప్రిషియేషన్ రాకపోయినా కానీ నేను తీసింది గొప్ప సినిమా, కలెక్షన్లు బాగా రాకపోయినా కానీ నేను తీసింది గొప్ప సినిమా. నిజంగా అసలు ఆ స్పీచ్ అసలు అర్థం కావాలంటే ఉంది, కాసేపు చెప్తున్నట్టు కాసేపు చేయనట్టు, అదేదో నిజంగా వద్దులేండి ఎందుకు అంత. కాకపోతే మీరు భరించలేకపోతున్నారు సోషల్ మీడియాలోని బాయ్కాట్ అనే దాన్ని కూడా మీరు భరించలేకపోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బాయ్కాట్ ఎందుకు చేస్తున్నారు? కేవలం మీరు సినిమా ఫంక్షన్లో పాలిటిక్స్ని మాట్లాడటం వల్లే బాయ్కాట్ చేస్తున్నారు, పాలిటిక్స్లో మాట్లాడటం వల్లే బాయ్కాట్ చేస్తున్నారు. ఈరోజు మాట్లాడినట్టు మీరు గతంలో మాట్లాడవచ్చు కదా.
మీ సినిమా ఫంక్షన్లో మాట్లాడి ఈరోజు ఏమన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో నేను రెండు సీట్లు ఓడిపోయాను, అంతకాటికి ఏమి డిజాస్టర్ ఏం చూడలేదు కదా ఈయన మాట్లాడతాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి బిగ్గెస్ట్ సక్సెస్ చూసాను, అంతకాడికి గొప్ప సక్సెస్ ఏమి యాడ్ చూస్తాము, అది నా చరిష్మా, నేను డిసప్పాయింట్ కాను, సినిమా ఫెయిల్ అయినా కానీ లేకపోతే సినిమా హిట్ అయినా కానీ నా పని నేను చేసుకుంటూ పోతాను అంటారు. అంటే ఈయన ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఏం చెప్పకూడదు అనుకుంటున్నాడు, సగం ఈయనకే క్లారిటీ మిస్, ఏదో చెప్పాలని ఏదో వెళ్ళిపోదాం అన్నట్టు వచ్చాడు అనిపించింది నాకైతే మాత్రం.